వైసీపీలో చేరికలు మళ్లీ మొదలయ్యాయి. పార్టీ కేంద్ర కార్యాలయంలో రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి సమక్షంలో పలువురు వైసీపీ కండువా కప్పుకున్నారు. వేమూరు నియోజకవర్గం చుండూరు, అమర్తలూరు, భట్టిప్రోలు మండలాలకు చెందిన బీసీ, ఎస్సీ, మైనార్టీ నాయకులు పార్టీలో చేరారు. కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు, రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి పాల్గొన్నారు. రేపల్లె నియోజకవర్గంలో భారీ షాక్ తగిలింది. రేపల్లె, నిజాంపట్నం, చెరుకుపల్లి, నగరం మండలాల నుంచి టీడీపీ శ్రేణులు పార్టీలో చేరారు. వీరందరికీ సాయిరెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రేపల్లె ఇన్ఛార్జ్ ఈపూరు గణేష్, మాజీ ఎమ్మెల్యే దేవినేని మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
రిటైర్డ్ ఉద్యోగులకు ఆమర్తలూరు మండలం మాల్పూరు గ్రామం నుంచి, మూల్పూరు గ్రామం నుంచి విచ్చేసినటువంటి ఎస్సీ, బీసీ, ఓసీ సోదర సోదరీమణులకు, చుండూరు మండలం చుండూరు గ్రామం, మండూరు గ్రామం బీసీ సగర నాయకులందరికీ వందలాది మంది ఈరోజు ఈ యొక్క మన కేంద్ర కార్యాలయానికి విచ్చేసి తెలుగుదేశం పార్టీ నుంచి వదిలిపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ అధినాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంచి ఈరోజు పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం.